Hello all, mass Maharaja Raviteja ప్రస్తుతం హరీష్ శంకర్ దర్శకత్వంలో మిస్టర్ బచ్చన్ నామ్తో సునాహోగా మరియు అతని తదుపరి ప్రాజెక్ట్ ఆర్టీ సెవెంటీ ఫైవ్ గురించి వార్తలతో సంచలనం సృష్టిస్తున్నారు. ఈ రాబోయే చిత్రం రవితేజ కెరియర్లో ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలిచిపోతుంది మరియు శ్రీలీలని నటింపచేయాలని భావిస్తున్నారు. రవితేజ మరియు శ్రీలీల ఆర్టీ సెవెంటీ ఫైవ్ కోసం మళ్ళీ కలుస్తారని భావిస్తున్నారు. భాను భోగవరపు దర్శకత్వం వహించనున్న ఈ చిత్రంలో రవితేజ లక్ష్మణ భేరి పాత్రలో కనిపించనున్నాడు. ఈ ప్రాజెక్ట్ జూన్ చివరి నాటికి చిత్రీకరణను ప్రారంభించి వచ్చే ఏడాది సంక్రాంతి పండుగ సందర్భంగా విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. శ్రీలీల తెలుగు చిత్ర పరిశ్రమలో వర్ధమాన తార. ఆమె అనేక మంది ప్రముఖ నటులతో పనిచేయడం ద్వారా తనకంటూ ఒక మంచి పేరు సంపాదించుకుంది. గతంలో రవితేజ మరియు శ్రీలీల రెండు వేల ఇరవై రెండులో త్రినాథరావు నక్కిన దర్శకత్వం వహించిన ధమాకా చిత్రంతో స్క్రీన్ను షేర్ చేసుకుంది. వారి ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ మరియు సినిమా పాటలు ప్రేక్షకుల దృష్టిని ప్రత్యేకించి ఆకర్షించాయి. శ్రీ బచ్చన్ అజయ్ దేవ్గన్ నటించిన రెండు వేల పంతొమ్మిదవ చిత్రం రైడ్ యొక్క అధికారిక తెలుగు రీమేక్ రవితేజ తెలుగు అరంగేట్రం సందర్భంగా భాగ్యశ్రీ బోర్స్తో కలిసి కనిపించబోయే మరో అత్యంత అంచనా వేసిన ప్రాజెక్ట్.